విశాఖపట్నం మొదటి వీధిలో ఉన్నామండి. ఇది కోట వీధి అంటారు. ఇక్కడ సర్వమత సమ్మేళనం అండి. మీరు చూస్తున్నారు కదా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, అలాగే ఇక్కడ చర్చ్ ఉందండి, అలాగే ముస్లింలకు సంబంధించిన దర్గా ఉంది. ఇలాగే మూడు చిహ్నాలు కూడా ఉండడం అనేది ఈ వీధి యొక్క ప్రత్యేకత. అలాగే ఇక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయి. ఆ విధంగా మనం ఇప్పుడు చూస్తున్నాం మొదటి వీధి పరిసర ప్రాంతాలు మనం చూస్తున్నాం ప్రజెంట్. ఇక్కడ ఒకప్పుడు బాగా షాపింగ్స్ ఉండేవండి, ఇప్పుడు డెవలప్మెంట్ అయింది కాబట్టి ఇలాగ ఉంది. ఇది మొదటి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారి అండి. మనం విశాఖపట్నంలో మురుకు కాలువ అంతా ఇక్కడే ఉందండి. మొత్తం అంతా ఇక్కడి నుంచి పోర్ట్లోకి వెళ్ళి అలాగే సముద్రంలో కలుస్తుంటది. మరి పక్కనే ఉందండి కోట వీధి. ఇది ఒకప్పుడు చాలా ఇంకా వరస్ట్గా ఉండేదండి. ఈ మధ్య డెవలప్మెంట్ చేశారు ఇరవై సంవత్సరాల నుంచి. లేకపోతే చూడడానికి కూడా చాలా భయంకరంగా ఉండేది ఈ వీధి. మీరు చూస్తున్నారు కదా విశాఖ మొదటి వీధి పరిసర ప్రాంతాలని. ఇది విశాఖపట్నం ఏరాడుకొండ ఉండేదిగా, దాని పక్కన ఉన్నది సముద్రపాయ అండి. ఈ సముద్రపాయ వల్లే విశాఖపట్నంలో పోర్టు ఏర్పడిందండి. అది లేకపోతే విశాఖపట్నం ప్రగతే లేదు. మీరు మీరు ఇప్పుడు మనం విశాఖ మొదటి వీధి కోట వీధిలోకి ప్రవేశిస్తున్నామండి. ఇది సర్వమత సమ్మేళనం అండి వీధి. ఎందుకంటే ఇక్కడే అండి ముస్లింలు హిందువులు ఐక్యతతో ఉండే ప్రదేశము. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది పదిహేడు వందలలో కట్టబడిన దర్గా అండి. ఇది ఇక్కడ ముస్లింలు పన్నెండు వందల నుంచి ఉన్నారని చరిత్రకారులు చెప్తున్నారు. ఒక ముస్లిం సాధు పేరు మీద విశాఖపట్నం వచ్చిందని కొందరు భావిస్తారండి. ఇక్కడ హిందువులు అనేక దేవాలయాలు ఉన్నాయండి, అలాగే మసీదులు ఉన్నాయి. ఇక్కడ హిందువులు ముస్లింలు జీవనం గడుపుతారండి. ఇలాంటి ప్రదేశం విశాఖపట్నంలో మొదటి వీధిలో ఉండడం అనేది ఒక ప్రగతి అని చెప్పుకోవాలా. మనం విశాఖపట్నం మొదటి వీధి పక్కకు వచ్చామంటే ముందుకు వచ్చాం. దీని పోస్ట్ ఆఫీస్ ఏరియా అంటారండి. ఇక్కడ బ్రిటిష్ వారికి సంబంధించిన కొన్ని స్కూల్స్ ఉన్నాయండి, ఓల్డ్ స్కూల్స్. అలాగే అప్పట్లో చర్చిగా ఉండేవి, చర్చిలనే స్కూల్స్ చేశారు. ఇప్పుడు అలాగే చూస్తున్నాం. ఇక్కడ కొన్ని సినిమాలు కూడా తీశారండి స్కూల్స్లో ఈ మధ్యకాలంలో. అంటే అప్పట్లో స్కూల్స్ని డెవలప్మెంట్ చేశారు. ఇది ఓల్డ్ గర్ల్స్ హై స్కూల్ అండి. ఇది పోస్ట్ ఆఫీస్ అండి, ఓల్డ్ ఇప్పటికీ పనిచేస్తుంది. ఇక్కడికి పోస్ట్ ఆఫీస్ అంటే బస్సులు అన్ని ఇక్కడ వచ్చి ఆగుతాయండి. మనం చూస్తున్న విశాఖపట్నం వెళ్తే పాత పోస్ట్ ఆఫీస్ అని రాస్తారు కదా, అదే ఏరియా అండి ఇది. ఇక్కడ నుంచి మనం ఓల్డ్ రిజిస్టర్ ఆఫీస్ అండి ఇది. అంటే విశాఖపట్నంలో రిజిస్టర్ ఆఫీస్ అనేది ఇక్కడ ఉండేది. ఈ మధ్యకాలంలో క్లోజ్ చేయడం జరిగింది. మనం అది చూస్తున్నాం చూడండి. ఇంకా రెండు రోజుల్లో మూడు రోజుల్లోనే ఇది తీసేస్తారు. తర్వాత ఇది ఇది కూడా చూడలేం. చూస్తూ చూశారు కదా రిజిస్టర్ ఆఫీస్. ఇక్కడ నుంచి మనం విక్టోరియా మహారాణి ఇండియా వచ్చినప్పుడు ఇక్కడ ఒక స్టాచ్యూ ఏర్పాటు చేశారండి విశాఖపట్నంలో బ్రిటిష్ వారు. అది చూస్తున్నారు అదేనండి. ఇక్కడ నుంచి విశాఖపట్నంకి రెండు రోడ్లు రెండు పాయలుగా ఏర్పాటు చేశారు. ఒకటి రావడానికి పోవడానికి అండి. ఇక్కడ నుంచి అండి మొత్తం విశాఖపట్నం అంతా రోడ్డు ఇక్కడి నుంచి ఏర్పడింది.